చూడండి, చెట్లు మనం నాటేటప్పుడు దూర దూరంగా అనిపిస్తుంది, పల్చగా ఉన్నట్టు అనిపిస్తుంది. కానీ పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ దగ్గర దగ్గర అయిపోయి చూడడానికి ఎంత అందంగా కనిపిస్తుంది. ఆ పచ్చదనంతో చూస్తూ ఉంటే అలా చూడాలనిపించేస్తుంది కదా. పెరిగే చెట్లే అంత దగ్గర అయిపోతూ ఉంటే మనుషులు ఎందుకంటే దూరంగా అయిపోతున్నారు పెరిగే కొద్దీ. చిన్నప్పుడు ఎంత బాగా ఆడుకుంటూ, ఒక తట్లో తినుకుంటూ, కొట్లాడుకుంటూ మనం అంత అందంగా బ్రతికిన జీవితాన్ని పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ ఎందుకంటే దూరం చేసుకుంటున్నారు? నేను అనే ఒక ఈగోతో అందరినీ దూరం చేసుకుని ఒంటరి బ్రతుకులు బ్రతికేస్తున్నారు. కష్టం వచ్చినా నలుగురు చెప్పుకునే పరిస్థితిలో లేరు, ఆనందం వచ్చినా పంచుకుందామంటే మనుషులు లేకుండా అయిపోతున్నారు. ఇలా ఉంటే బంధాలకు ఎక్కడ విలువ ఉంటుంది చెప్పండి. దయచేసి పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ దగ్గర అవ్వడానికి ట్రై చేయండి, దూరం అయిపోవడానికి ట్రై చేయకండి. చనిపోయేటప్పుడు నలుగురు కావాలని చెప్పేసి చాలామంది అనుకుంటారు, కానీ ఆ చనిపోయేటప్పుడు వస్తారే కానీ మోసేదానికి కానీ మనస్ఫూర్తిగా ఏడవడానికైనా నలుగురు ఉండేటట్టు చూసుకోండి. అసలు నోరు లేని మూగజీవాలే సంతోషంగా ఉన్నాయండి. మనుషులే ఈగోలు, గర్వంతో, పగ ప్రతీకారాలతో దూరం అయిపోతున్నారు. అజ్ఞానంతో బ్రతికేస్తున్నాం మనుషులంతా. జ్ఞానం ఉంది అనేసి అంటారు కానీ అజ్ఞానంతో బ్రతికేస్తున్నారండి. దయచేసి పెరిగే కొద్దీ లేదా మనం ఎదిగే కొద్దీ బంధాల్ని దగ్గర చేసుకోండి. ఎంత బాగుంటుంది చూడండి. అలా ఎవరూ చేయట్లేదు. ఇప్పుడు అందరూ ఒంటరి బ్రతుకులు బ్రతికేస్తున్నారు, దూర దూరంగా బ్రతికేస్తున్నారు. ఎవరితో ఎవరు కలవకుండా వాళ్ళ జీవితాలు వాళ్ళదైపోతుంది. కలవడానికి ట్రై చేయండి, సంతోషంగా ఉండండి.